Welcome to All Purpose channel. ఈ వీడియోలో మనం పదవ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రకృతి సందేశం ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం చూద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ కవి పరిచయం. పాఠం పేరు ప్రకృతి సందేశం, కవి పేరు వైసివి రెడ్డి, పూర్తి పేరు యమ్మనూరి చిన వెంకటరెడ్డి గారు. జననం ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరు, మరణం ఎనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. జన్మస్థలం కడప జిల్లాలోని బోనాల గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు లక్ష్మమ్మ, కొండారెడ్డి. రచనలు తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, దక్షిణ నిలయం, వైజయంతి, పారిజాతం. ఇతర అంశాలు. శ్రీ వైసివి రెడ్డి గారు తెలుగు సాహిత్య రంగంలో అరుదైన మరియు ప్రముఖ కవి, విమర్శకుడు, రచయిత, అభ్యుదయ పరిశోధనా పండితులుగా పేరుగాంచారు. పత్రికలు. ఈయన యుగ సాహితీ సమితి పేరుతో సాహిత్య ప్రచురణ సంస్థను స్థాపించి సంవేదన అనే పత్రికను విడుదల చేశారు. అరసం సాహిత్య చర్చల్లో పాల్గొంటూ ఉండేవారు. ఈ విధంగా ఒక పేజీ పూర్తిగా మనం కవి పరిచయాన్ని రాయగలిగితే ఫైనల్ ఎగ్జామ్లో పూర్తి మార్కులు పొందవచ్చు. మరిన్ని టిప్స్ కోసం All Purpose ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.